33 அமரர்க்கு முன் சென்று கப்பம் தவிர்க்கும் கலியே துயில் எழாய். செப்பமுடையாய் திரளுடையாய் செற்றார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயில் எழாய். செப்பன்ன மென்முலைச் செவ்வாய்ச் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயில் எழாய். உக்கமும் தட்டொளியும் தந்துன் மணாளனை இப்போதே எம்மை நீராட்டேலோர் எம்பாவாய்.
ఇప్పుడు ఈ 20వ పాసురం యొక్క భావము, అంతరార్థము ఏమిటో తెలుసుకుందాం. ఈ పాసురం యొక్క భావం ఏమిటంటే, 33 కోట్ల దేవతలకు ఏ విధమైన సంకటములు వచ్చినను ముందుగానే అటుకు పోయి వారిని రక్షించు సమర్థత కల ఓ స్వామి, నిద్రలేచిరమ్ము. ఆశ్రితులను రక్షించుటకై వారి విరోధులను దునుమాడు బలాఢ్యుడా, ఆశ్రిత రక్షక, ఓ బలశాలి, శత్రువులకే అతి దుఃఖమునిచ్చే నిర్మలుడా, నిద్ర నుండి మేల్కొను స్వామి అని స్తుతిస్తూ మేల్కొల్పినను స్వామి మేల్కొనకుండుట చూచి జగన్నాటక సూత్రధారి అయిన జగన్నాథుని మేల్కొల్పమని నీలాదేవిని ప్రార్థిస్తున్నారు గోపికలు. బంగారు కలసముల వంటి స్తనద్వయమును, దొండపండ వంటి అధరములను, సన్నని నడుమును కలిగి అతిలోక సుందరముగా విరాజిల్లుచున్న ఓ నీలాదేవి మాయమ్మ, నీవు శ్రీ మహాలక్ష్మీదేవికి సమానురాలువు. కరుణించి నీవైనా మేల్కొనవమ్మా. నేను లేచి మీకేమి చేయవలనందువేమో వినుము. మన స్వామి అయిన శ్రీకృష్ణునకు శరీరము పైన చిరుచెమట పట్టినప్పుడు దానిని ఉపశమింపచేయగా వీవన కైంకర్యమును చేయుటకు ఒక దివ్యమైన వీవన అంటే విసినికర నిమ్ము. ప్రబోధ సమయాన స్వామి తిరుముఖ మండలము చూచుకుంటకు ఒక దివ్యమణి దర్పణము అంటే అద్దము నిమ్ము. వీటినన్నింటినీ మాకు అనుగ్రహించి స్వామిని మేల్కొల్పి మమ్ము అతనితో కూర్చి మంగళస్నానము చేయింపుము తల్లి. నీ అనుగ్రహము ఉన్నదే కదా మా ఈ వ్రతము మంగళము పూర్తి కాగలదు అని ఆండాళ్ తల్లిని, నీలాదేవిని వేడుకుంటున్నారు ఈ పాసురంలో. దీని అంతరార్థం ఏమిటంటే, నీలాకృష్ణులను మేల్కొల్పి తమను కరుణించవలనని గోపికలు ప్రార్థించారు. ఈ మాలికలో 33 కోట్ల దేవతలకు అధిపతి అయిన పరమాత్మను లేపి కరుణించవలసిందిగా ప్రార్థిస్తున్నారు. సాక్షాత్తు లక్ష్మీదేవి వంటి తల్లి అయిన నీలాదేవిని కూడా మేల్కొల్పి తమ విరహార్తికి ఉపశమనం కలిగేటట్లు శ్రీకృష్ణునితో కలిపి ఆనంద స్నానాన్ని చేయించమని ప్రార్థిస్తున్నారు గోపికలతో కూడిన ఆండాళ్ తల్లి ఈ పాసురంలో. ఇంకా మరెన్నో పాసురాల యొక్క భావాలు, అంతరార్థాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.